రిపబ్లిక్ డే సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం చాలా అద్భుతమైన ప్రసంగం ఇచ్చారు. నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా వాళ్ళ కార్యకర్తలను ఉద్దేశించి ఆయన మాట్లాడినటువంటి ఉపన్యాసం సుమారుగా ఒక 30 నిమిషాల పాటు ఆయన ప్రసంగించారు. ఈ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం రావాల్సిన అవసరం ఏంటి, ప్రజాప్రభుత్వం రావాల్సిన అవసరం ఏంటి, వైసీపీని ఎందుకు గద్దెకి దించాలా, ఎందుకు పొత్తు కుదుర్చుకున్నారు, పొత్తుతో ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, పొత్తుతో ముందుకు వెళ్లాల్సినటువంటి ఆవశ్యకత ఏంటి, అవసరం ఏంటి అనేది వాళ్ళ కార్యకర్తలను కన్విన్స్ చేస్తూ వాళ్ళ కార్యకర్తలకు చెప్తూ జరుగుతున్నటువంటి పరిణామాలలో కొన్ని కొన్ని అంశాలు కేడర్కు బాధ కలిగించినవి, నాకు కూడా ఉంటాయి, మనోభావాలు ఉంటాయి, నాకు కూడా ఒత్తిళ్ళు ఉంటాయి, మీరు అర్థం చేసుకోవాలని చెప్పి వాళ్ళ కార్యకర్తలను ఉద్దేశించి వాళ్ళ కేడర్ను ఉద్దేశించి వాళ్ళని కన్విన్స్ చేసే విధంగా ఆయన చేస్తున్నటువంటి పనులు, ఆయన కార్యకలాపాలు వాటిని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసుకోవటం అనేది ఆయన బాధ్యతగా చేశారు. ఈ పరిణామ క్రమంలోనే మరి మండపేటకు సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు వచ్చారు. ఇక్కడ మనం బలంగా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటిస్తున్నారని వాళ్ళు బాధపడినటువంటి దాన్ని కూడా నేను క్షమాపణ చెప్తున్నాను. ఇలా జరగకూడదు, ఉమ్మడిగా ప్రకటిస్తేనే బాగుంటుంది. కొన్ని కొన్ని త్యాగాలు కొన్ని చోట్ల మనం త్యాగానికి సిద్ధం కావాలా, కొన్ని చోట్ల తెలుగుదేశం వాళ్ళు త్యాగాలకు సిద్ధం కావాలా. ఉమ్మడిగా పోయేటప్పుడు అనేక సమస్యలు వస్తాయి, ఒడిదుడుకులు వస్తాయి, ఎదుర్కోవాలి, తట్టుకోవాలి, నిలబడాలి అని ఆయన చాలా విషయాలు మాట్లాడారు. దాన్ని వదిలిపెట్టేసి Telugu Desam party social media Pawan Kalyan గారు 2 సీట్లు, చంద్రబాబు నాయుడు గారు 2 సీట్లు ప్రకటించడం తప్పే కానీ 2కి 2 ప్రకటిస్తే, చంద్రబాబు నాయుడు గారు 175 ప్రకటిస్తే పవన్ కళ్యాణ్ గారికి 175 మంది అభ్యర్థులు ఉన్నారా అనేటువంటి వెటకారపు మాటలు, వ్యంగ్యపు మాటలు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు 175 సీట్లకు అభ్యర్థులను ప్రకటించే పరిస్థితులు లేరనుకుంటున్నారా ఏంటి తెలుగుదేశం వాళ్ళు? రెచ్చగొట్టేటువంటి ఇలాంటి ప్రకటనలు పొత్తు ధర్మాన్ని కొనసాగిస్తాయా? ఇంత అహంకారపూరితమైనటువంటి మాటలు, ఇంత బలుపు మాటలు అవసరమా? ఈ సోషల్ మీడియా, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా చంద్రబాబు నాయుడు గారు 2 సీట్లు ప్రకటించడం తప్పేలే కానీ మరి చంద్రబాబు నాయుడు గారు 175 ప్రకటిస్తే పవన్ కళ్యాణ్ గారు కూడా 175 ప్రకటిస్తారా అని మాట్లాడుతున్నారు. 175 ప్రకటించడం పెద్ద విషయమా? ఇవాళ కాంగ్రెస్ పార్టీ 175 సీట్లలో పోటీ చేస్తుంది, బీజేపీ పార్టీ పొత్తు లేకపోతే 175 సీట్లలో పోటీ చేస్తుంది. 175 సీట్లో పోటీ చేయటం అనేది పెద్ద విషయం ఏముంది? గతంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కనీసం 1% ఓట్లు వచ్చే పరిస్థితులు లేదు. తెలుగుదేశం పార్టీ దీర్ఘకాలం రాజకీయాల్లో ఉంది. తెలంగాణలో ఇవాళ పార్టీ లేని పరిస్థితి. రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్లో ఏమవుతుంది ఏం తెలుస్తుంది? ఇవాళ ఏంటంటే పొత్తులో వెళ్తే బలంగా ఎదుర్కొంటాం వైసీపీని, వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి పొత్తులో వెళ్ళాలి, ఒకళ్ళు తగ్గాలి, అవసరమైతే కొన్ని చోట్ల మనం తగ్గాలి, కొన్ని చోట్ల వాళ్ళు తగ్గాలని పవన్ కళ్యాణ్ చెప్తే ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయటువంటి సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అంటే చంద్రబాబు నాయుడు గారిని వీళ్ళే తప్పుదోవ పట్టిస్తున్నట్టుంది చూస్తూ ఉంటే. ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉంటే పొత్తు కొనసాగేటువంటి అవకాశం కూడా సన్నగిల్లే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే పొత్తు కుదరాలి అంటే జనసేన పార్టీలో చాలామందికి ఇష్టం ఉన్నా లేకపోయినా పవన్ కళ్యాణ్ గారు పొత్తుతో వెళ్తేనే, పొత్తును వ్యతిరేకిస్తే మీరు నన్ను వ్యతిరేకించే అనేటువంటి తీవ్రమైనటువంటి కామెంట్ చేస్తే జనసేన పార్టీ కానీ జనసేన సోషల్ మీడియా కానీ బలంగా మరి పవన్ కళ్యాణ్ గారు బలంగా చెప్పారు కాబట్టి మాట్లాడకూడదని చెప్పి ఊరుకుంటున్నారు. మరి ఆ నియమం తెలుగుదేశం పార్టీ మీడియా కానీ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కానీ ఉండాలి కదా. ఆ మాత్రం ఇంకితం లేకుండా కామెంట్స్ చేయటం ఏ మేరకు సమంజసం అనేది వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం.